జిల్లా సంబంధించిన మండలాధ్యక్షుల విధంగా, అదేవిధంగా మన జిల్లా కమిటీకి నియామకానికి సంబంధించి రెడ్డి గారికి, అదేవిధంగా అధ్యక్షులు మహేష్ కుమార్, నేటితో జిల్లా సంబంధించినటువంటి కమిటీలన్నీ రద్దు అవుతాయి, మండలాన్ని రద్దు అయిపోతాయి. కేవలం ఎన్ఎస్యు యువజన కాంగ్రెస్ మినహాయించి వనపర్తి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, డిపార్ట్మెంట్ అధ్యక్షులు ఏవి కూడా అధికారికంగా కాంగ్రెస్ పార్టీ అధికారికంగా పనిచేయవు. జనవరి మొదటి వారంలో పూర్తి స్థాయిలో గత పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి సేవ చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు జిల్లా స్థాయిలో, అదేవిధంగా ఆదరించబడిన నాయకులకు, అదేవిధంగా జిల్లా డిపార్ట్మెంట్ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సేవాదలు కానివ్వండి, ఆ నియామకం కూడా ఉంటుంది. వచ్చే పంచాయత్ వచ్చే మన మున్సిపల్ ఎన్నికలు కానివ్వండి, అదేవిధంగా జెడ్పీ ఎన్నికలు కానివ్వండి, మేము రాకమునిపే మంత్రి గారు వాకిటి శ్రీహరి గారితో, జూపల్లి కృష్ణారావు గారితో, అదేవిధంగా చిన్నారెడ్డి గారితో, మెగారెడ్డి గారితో, నూతన అధ్యక్షులు శివసేన రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పటిష్టంగా ఉన్నటువంటి వనపర్తి జిల్లాలో ఏ విధంగా ఇంకా గణనీయంగా ప్రతి గడప కాంగ్రెస్ వారిని వెళ్ళాలనే ఉద్దేశంతో ద్వారా కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కార్యకర్త ఇంటికే పదవి వచ్చే విధంగా మేము సిద్ధం చేసుకున్నాం. ఎవరైతే కాంగ్రెస్ పార్టీ జెండా పది సంవత్సరాలు మోసారు, ఇబ్బందులు పడ్డారు, కేసులు అయినాయి అందరికీ. గతంలో మంత్రిగా ఉండే కొంతమంది నాయకులు ఇబ్బంది పెట్టే విషయం తెలుసు అందరికీ. పార్టీ సిద్ధాంతాల పరంగా, కాంగ్రెస్ పార్టీ యొక్క వ్యవస్థ పరంగా పూర్తి విశ్వాసం ఉన్న మండలాధ్యక్షులు కానివ్వండి, జిల్లా కమిటీ కానివ్వండి, అనుబంధ సంఘాల అధ్యక్షులు కానివ్వండి, వారందరినీ జనవరి మొదటి వారంలో మంత్రుల యొక్క సమక్షంలో ఎమ్మెల్యే గారు, వైస్ చైర్మన్ చిన్నారెడ్డి గారు, జిల్లా అధ్యక్షుల సమక్షంలో ప్రకటిస్తాం. ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని, మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వాన్ని బలపరిచే విధంగా ముందుకెళ్తున్నారో వాళ్ళందరికీ ఎంపీటీసీలు కానివ్వండి, జెడ్పీటీసీలు కానివ్వండి, జిల్లా పరిషత్ వ్యవహారాలు కానివ్వండి, పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టకు ముందుకు తీసుకెళ్తాం. జిల్లాలో ఉన్నటువంటి జిల్లా కమిటీ కానివ్వండి, మండల కమిటీ కానివ్వండి, అదేవిధంగా జిల్లా అనుబంధ సంఘాలు కానివ్వండి, వారి ఎవ్వరికి సంబంధించిన వ్యవహారంలో పదవి అనేది మరి కొద్ది రోజులు, అంటే దాదాపు పది రోజులు మాత్రమే. జనవరి మొదటి వారంలో పూర్తి స్థాయి జిల్లా కమిటీని, ప్రతి మండల అధ్యక్షులని, అదేవిధంగా ఎన్ఎస్యూ యువజన కాంగ్రెస్ ఎన్నిక అవుతుంది కాబట్టి మా పట్టణ అన్ని మున్సిపాలిటీ పట్టణ అన్ని ఎవరి ఎన్ఎస్యూ యువజన కాంగ్రెస్ అది ఎన్నిక ద్వారా అవుతుంది కాబట్టి అనుబంధ సంఘాలు వారి అధ్యక్షులందరినీ నియమిస్తాం. ఉంటుంది నైంటీ నైంటీ టెన్ ఉంటుంది. ఒక దగ్గర నైంటీ నాయకత్వాన్ని అందుకే జిల్లా కమిటీ, మండల జిల్లా కమిటీ పోతారు, జిల్లా వాళ్ళు రాష్ట్ర కమిటీ పోతారు. వ్యవహారం అంతా కాంగ్రెస్ పార్టీ కదా, ఇదంతా కుటుంబం. కాంగ్రెస్ పార్టీ వస్తేక కుటుంబం కాబట్టి అందరికీ అవకాశాలు ఉంటాయి, అందరు కలిసే ఉంటారు, అంత వ్యవహారం కలిసే ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మక వనపర్తిలో ఇంకా గట్టిగా కావాలి. జిల్లా పరిషత్ ఎన్నికలు వచ్చే విధంగా ఉన్నాయి, ఎంపీటీసీలు ఎంపీపీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా యువజన కాంగ్రెస్ జెండా మోసిన వాళ్ళు, ఎన్ఎస్యూఐ జెండా మోసిన వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాలు జెండా మోసిన వాళ్ళందరికీ అందరి పదవులు వచ్చే విధంగా, ఎవరు కూడా మేము గత పది సంవత్సరాలు పనిచేసాము, మాకు ఎలాంటి పదవి రాలేదు అని ఏ ఒక్క మాట ఏ ఒక్క వ్యక్తి అనకుండా మేము నిర్ణయం తీసుకుంటాం. ఎందుకంటే నగరంలో కాంగ్రెస్ పార్టీ జెండా మోసాం కాబట్టి మాది మాదేమి హైఫై ఫ్యామిలీ కాదు, ఒక నిరుపేద కుటుంబం. మా నాన్న గవర్నమెంట్ ఎంప్లాయీ పనిచేశారు. ఇప్పుడు నేను చేసిన సేవకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నా వయసుకు తగ్గ వ్యవహారంకి ఎక్కువ ఇచ్చే విధంగా రాష్ట్ర స్థాయి ఫిషరీ చైర్మన్ ఇచ్చారు. నాయకత్వాన్ని బలపరచాలి, బీసీ నాయకత్వాన్ని బలపరచాలి, కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నాయకత్వం పరిచయం ఉద్దేశంతో ఇచ్చిన పదవికి నేను ఉదాహరణని. ఎన్ఎస్సీ అధ్యక్షునిగా పనిచేసిన, ఎమ్మెల్యే టికెట్ అడిగినా నాకు ఇవ్వలేదు. కాబట్టి నాకు సమర్థవంతంగా నాకు టికెట్ ఇవ్వనందుకు నాకు చైర్మన్ జరిగింది. ఇక్కడ కూడా చాలామంది ఎంపీటీస్ అడుగుతారు, జెడ్పీస్ అడుగుతారు, ఇచ్చేది ఒకటే టికెట్, ఒకటే బీఫాము. దాని మార్కెట్ కమిటీ ఉంటుంది, పిఎస్సిఎస్ కమిటీ ఉంటుంది, అన్నీ ఉంటాయి కదా.
ఇప్పుడు
అందరినీ బంద్ చేయడం కాంగ్రెస్ పార్టీ లక్ష్యం అది.
ప్రణాళిక సంఘం చైర్మన్ ఉన్నారు, ఇప్పుడు కొత్తగా శివ వచ్చింది.
అవును,
ఇప్పుడు ఉన్న కుటుంబమే మూడు అయింది కదా, ఇప్పుడు ఎవరికి ప్రాధాన్యత ఉంటుంది? పైరవి నడవని ఎట్లా అనుకున్నారు?
వంద పర్సెంట్ అడుగుతారు. అవి సూచన సూచనలు మాత్రమే ఉంటుంది.
ఉంటుందా?
ఇప్పుడు నేను వన్ టు వన్ మాట్లాడతాను, ముఖ్య నాయకులతో మాట్లాడతా, అందరూ ఉన్నారు, చాలా మంది నాయకులు ఉన్నారు. శంకర్ గారు ఉన్నారు, మన రాంగ్ గారు ఉన్నారు, మన శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారు, మన కిరణ్ గారు ఉన్నారు, కళ్యాణ్ గారు ఉన్నారు, చాలా మంది నాయకులు ఉన్నారు.
నామినేషన్
అందరినీ గుర్తుపడతారు. కాంగ్రెస్ పార్టీ అన్న నాకు తెలిసి మటుకు
కాంగ్రెస్ ఉండదు.
గతంలో కూడా జిల్లా గతంలో కూడా జిల్లా అధ్యక్షుడు అధిష్టానం చేసేసింది.
సూచన అంటే సూచన,
ఈసారి కూడా మిమ్మల్ని
పరిశీ పరిశీలన పంపిన తర్వాత నిర్ణయిస్తారు కదా.
అన్న, ఇప్పుడు ఇది చెప్పాను ముందే, వస్తే కుటుంబం ఇది. కాంగ్రెస్ పార్టీ వర్గాలు ఉన్నాయి. కాంగ్రెస్ అది ఆ కాంగ్రెస్ వర్గాలు కాదు, అది కాంగ్రెస్ పార్టీ కుటుంబం.
కాంగ్రెసే కాంగ్రెస్లో వర్గాలు అనేది
అది పెదనాన్న, చిన్నాన్న, పెదనాన్న అట్లుంటుంది.
ఆ ముగ్గురు నాన్నలకు ఏ రకంగా న్యాయం చేస్తారు? ఆ ముగ్గురు నాన్నలకు ఏ విధంగా న్యాయం చేస్తారు?
కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తాము.